తెలుగు నేల అంటే గౌరవం, తెలుగుదనం అంటే మమకారం, తెలుగు సాహిత్యంలో అభినివేశం, తెలుగు నాటకం అంటే రెప్పాడించని వాత్సల్యం, తెలుగు పద్యం అంటే విప్పారు మనసు, తెలుగు నదీ దేహం మీద తేలే ఇసుక దిబ్బల్లోంచి దోసెడు నీళ్లను ఒడిసి పట్టలేక దాహగాయాలతో చలమలవుతున్న కళ్ళల్లోంచి స్రవిస్తున్న కన్నీటి గురించే 90 ఏళ్ల అభ్యుదయ రచయితల సంఘానికి జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికైన తొలి తెలుగు సాహితీ యోధుడు, రచయిత, కవి, విశ్లేషకుడు, కాకలు తీరిన కార్యకర్త, గుంటూరు సీమ సాహిత్య చరిత్ర సంకలనకర్త, అభ్యుదయ భావజాలానికి అంకితంగా అన్నీ పురోగమనాలే అన్నట్టుగా ఎందరో రచయితలకు అన్నగా అండగా నిలిచే సాహితీమూర్తి అవుతున్న కథకుడు, తెలుగు తల్లి, కెనడా బహుమతి లాంటి పలు పురస్కారాల గ్రహీత, రాయలసీమ కథకు ప్రాణప్రదమైన చక్కని నుడికారపు చిక్కని సొగసుని అలదిన సాహితీమూర్తి శ్రీ మారుతి పౌరాహితం గారికి శ్రీ గోళ నారాయణరావు నెలకొల్పిన పోలవరపు కోటేశ్వరరావు కథా సాహిత్య ప్రతిభా పురస్కారం 2024 సగౌరవంగా అందిస్తున్నాం.
బాలరాముడికి కౌసల్య అద్దంలో చంద్రుణ్ణి చూపించినట్టు నేటి బాలలను రేపటి పౌరులుగా మలచాలనే తపన, ఉపాధ్యాయునిగా, ప్రధానోపాధ్యాయునిగా, రచయిత్రిగా, సంపాదకురాలిగా 4 దశాబ్దాల నిరంతర సేవ, తెలుగు విశ్వవిద్యాలయ కీర్తి పురస్కార గ్రహీత, బాలల వికాసిని, విశాఖ ఆణిముత్యం శ్రీమతి కొల్లూరు స్వరాజ్యం వెంకట రమణమ్మ గారికి ఆచార్య ప్రతిభా నూతక్కి నెలకొల్పిన ముక్కామల నాగభూషణం ఉత్తమ పాత్రికేయ పురస్కారం 2024 సగౌరవంగా అందిస్తున్నాము. అనువాద రచయిత్రి, 4 దశాబ్దాల సాహితీ సేవలో వందలాది కథలతో, విమర్శనా వ్యాసాలతో ఇటు కథా సాహిత్యంలో అటు నవలా సాహిత్యంలో ఎనలేని కృషి చేస్తూ తెలుగు సాహిత్యానికి అంతర్జాతీయ ఖ్యాతి తెచ్చిన ఆంధ్రాంగ్ల రచయిత్రి శ్రీమతి స్వాతి శ్రీపాద గారికి శ్రీ వేములపల్లి కేశవరావు నెలకొల్పిన వేములపల్లి కేశవరావు విశాల అనువాద సాహిత్య ప్రతిభా పురస్కారం 2024 సగౌరవంగా అందిస్తున్నాం.